జగదీశర్ రెడ్డి గారు సర్చపస్ సహనానికి కాకండి మేమా మీరే రాష్ట్రం చూస్తున్నారు మీరే మీరు రాష్ట్ర రాజు చూసినారు అధ్యష సరాష్ట్ర చూస్తున్నారు సహనం ఏ సత్యష సహనం ఆద్యాశ సదాష్ట్ర భజ చూస్తున్నారు జగదీశార్ రెడ్డి గారు ప్లీజ్ జగదీశర్ రెడ్డి గారు ప్లీజ్ జయదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్ వన్ మినిట్ వన్ మినిట్ అస్థానానికి గురి కాకండి సహనంతోని మాట్లాడండి సభా సాంప్రదాయాలను కాపాడండి మీరు సీనియర్ శాసనసభ్యులు మంత్రి పదవి కూడా చేశారు మీరు పది సంవత్సరాలు మీరు ఈ విధంగా మాట్లాడటము సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు ప్లీజ్ మాట్లాడండి అధ్యక్ష ఏ సభా సంప్రదాయానికి మాట్లాడిన మీరు చెప్తే అధ్యక్ష నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సంప్రదాయాలకు విరుద్ధము అందరిది ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతంగా కాదు ఈ విషయం అధ్యక్ష